ప్రపంచ సుందరులు హైదరాబాద్లో కొలువు తీరారు. మనం అనుకుంటాము హైదరాబాద్ ఒక ఉత్పత్తి రంగంలో కొలువు తీరుతుంది అనుకుంటాం, ఒక సాంకేతిక రంగంలో కొలువు తీరుతుంది అనుకుంటాం. ఉద్యమకారులు అనుకుంటారు ఇది ఒక పోరాట వేదికకి ఎగ్జిబిషన్ గా ఉంటుంది అనుకుంటాం. ఇవేం కాదు, ఆడవాళ్ళనే ముక్కలు ముక్కలుగా శరీరాలు అవయవాలు చొప్పున అమ్ముతా ఉంటున్నారు వాళ్ళు. హోల్సేల్ కాదు, రిటైల్. అమ్మదలుచుకున్న వాళ్ళు ప్రైవేట్ వ్యాపారస్తులైతే కార్పొరేట్ ప్రపంచం అని చెప్పి అనొచ్చు. దీన్ని స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు ప్రభుత్వాలు అవడం వీళ్ళని ఏ రకంగా అభివర్ణించాలో బహుశా రెండు నెలల నుంచి మాకు ఎవరికి అర్థం కావట్లేదు. బహిరంగంగా పట్టపగలు ఇన్ని అబద్ధాలు కూడా ప్రభుత్వాలు చెప్తారు అనేది కూడా మనకి స్పష్టంగా కనపడుతుంది. మొట్టమొదటి విషయం, అసలు దేన్నైనా మనం ఆలోచించుకుంటే ఓ సమాజం ముందుకు వెళ్ళడానికి రెండు అంశాలు ఉంటాయి. ఒకటి ఉత్పత్తి, రెండోది ప్రత్యుత్పత్తి. ఉత్పత్తిలోనూ ప్రత్యుత్పత్తిలోనూ ఆడవాళ్ళు, ఆడవాళ్ళ శరీరాలు కీలకమైనవి. ఉత్పత్తి రంగంలో తెలంగాణలో వ్యవసాయ రంగంలో అరవై శాతం మంది ఆడవాళ్ళు, IT hub లో కూడా అంత తక్కువేం ఆడవాళ్ళు లేరు. అంటే ఉత్పత్తి రంగంలో ఆడవాళ్ళు కీలకంగా ఉన్నారు. అయినా కానీ వాళ్ళ కేపబిలిటీస్ కి, వాళ్ళ సమర్థతలకు తగినట్టుగా ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు కల్పించడంలో మీరు విఫలమయ్యారు. రెండో పక్కన మీరు అంటున్నారు ఈ అందాల పోటీల వల్ల రాష్ట్రం ముందుకెళ్తుంది అని చెప్పి. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, అయ్యా మీరు పెట్టిన ఈ అందాల ప్రదర్శన వల్ల తెలంగాణ రాష్ట్రం ఏ రకమైన ఉత్పత్తిలో ముందుకెళ్తుంది అని మా ప్రశ్న. అంటే ఈ శరీరాలు ఆడపిల్లలు, స్కూలు ఆడపిల్లలు కూడా చూపించండి అని ముఖ్యమంత్రి గారు ఎక్కడో ఉపదేశించినట్టుగా విన్నాను నేను. అంటే మన ఆడపిల్లలు స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి వెళ్ళి ఈ అందాల భామల నుంచి ఏమి నేర్చుకోవాలి, శరీరాల్ని ఈ కొలమానాల్లోకి ఎట్లా తీసుకురావాలి, చిన్నతనం నుంచి నేర్చుకోవాలా? నీ చర్మాన్ని మెరుగుపరచుకోవడం కోసం, నీ గోల్డ్ పాలిష్ చేసుకోవడం కోసం ఎంత టైం కేటాయించాలనేది నేర్చుకోవాలా? ఇది నేర్చుకోవడానికి ఈ స్కూల్ కాలేజెస్ ఏజ్ కరెక్టా? స్కూల్ కాలేజెస్ ఏజ్ లో నేర్చుకోవాల్సింది ఏంటి? నీ శక్తి సామర్థ్యాలు, నీ నైపుణ్యాలు, నీ మేధస్సు, నీ జ్ఞానం ఎంత పెంచుకోవాలి, నీ స్కిల్ డెవలప్మెంట్ ఏంటి, నువ్వు జీవితాన్ని ఎదుర్కోవడానికి అవసరమైనా, లేకపోతే ఉత్పత్తిలో నీ భాగస్వామికి అవసరమైనా, నువ్వు సంపాదనకు అవసరమైనా, తద్వారా దేశం రాష్ట్రం ముందుకెళ్ళడానికి ఉత్పాదనలో భాగంగా నువ్వేం నేర్చుకోవాలనేది ఈ వయసు. ముఖ్యమంత్రి గారంతటి వాడు పట్టుకొని హై స్కూల్ పిల్లలు కూడా అందాల పోటీలకు వెళ్ళండి అంటే చర్మానికి సంబంధించిన రంగులు, కాస్మెటిక్స్, కాస్మెటిక్ సర్జరీలు, స్పాలు, స్లిమ్మింగ్ క్లినిక్లు, వీటి చుట్టూ ఈ రాష్ట్రపు ఆడపిల్లలు తిరగాలని ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారా? అట్లా కోరుకోవడం ఈ రాష్ట్రం ఉత్పత్తికి కారణమవుతుందా? ఈ రాష్ట్రం ముందుకెళ్ళడానికి కారణమవుతుందా?
ఉత్పత్తి రంగం వదిలేద్దాం, మీరు తయారు చేసి షోకేసుల్లో బొమ్మల్లా నిలబెడుతున్న ఈ అంతర్జాతీయ సుందరులుగా మీరు టైటిల్స్ ఇస్తున్న శరీరాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆ సౌందర్యం కోసం అనోరెక్సియా దగ్గర నుంచి, అంటే విపరీతమైన పోషకాహార లోపం, వాంతులు చేసుకోవడం, బులీమియా, చివరికి చావు వరకు వచ్చే శరీరాలను మీరు అక్కడ తయారు చేస్తున్నారు. మానవ శరీరానికి కూడా ఒక హద్దులు ఉంటాయి. ఆ హద్దుల్ని అధిగమించి స్లిమ్మింగ్ చేయడం వల్ల వచ్చే జబ్బులు ఇవన్నీ. అంటే ఉత్పత్తి సంగతి వదిలిపెట్టేసేయండి, పునరుత్పత్తి కూడా పనికిరాని ఏ మాతృత్వాన్ని అయితే మీరు భుజానేసుకొని గ్లోరిఫై చేస్తారో ఆ మాతృత్వానికి కూడా పనికిరాని శరీరాల్ని మీరు అందాల పోటీల పేరు మీద తయారు చేస్తున్నారు. ఉత్పత్తికి ప్రత్యుత్పత్తికి పనికిరాని మనుషుల్ని తయారు చేసి వాళ్ళని రాష్ట్రానికి ఆదర్శంగా ఆడపిల్లలకి మీరు చూపెట్టి రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్దాం అనుకుంటున్నారు మీరు? ఎవరో వ్యాపారస్తులు శరీరాలు అమ్ముకుంటున్నారంటే అర్థం చేసుకుంటాం, కానీ మీ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నారనేది ప్రశ్న. వందల కోట్ల రూపాయలు పైకి ప్రకటించింది పాతి కోట్లే. నెలకు లక్ష రూపాయల రూము, యాభై వేల రూపాయల భోజనం, టూరిస్టం, ఈ ఖర్చులన్నీ కలిపితే వాళ్ళకి ఇచ్చిన బంగారంతో కూడా కలిపితే ఓ మూడు వందల కోట్లు ఉంటాయని చెప్పి ఎవరో చెప్తున్నారు. ఈ మధ్య ముప్పై తులాలు బంగారం ఇచ్చారంటే ఆత్మహత్య చేసుకునే రైతులకు పైసలు లేవు, పెన్షన్లకు పైసలు లేవు, రాష్ట్రంలో ప్రాజెక్టులకు పైసలు లేవు, కానీ ముప్పై తులాల బంగారానికి పైసలు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజల సొమ్ముని ఎవరి సొమ్ముని దోచిపెడుతున్నారండి ఈ అంతర్జాతీయ సుందరీమణులకి? వాళ్ళు ఏమన్నా వచ్చి నా తెలంగాణ భూముల్లో పనిచేస్తారా? సరే, అది వదిలిపెడదాం. మీరు పెట్టిన ఖర్చు, ఈ ఖర్చుకు మీరు ఇచ్చిన జస్టిఫికేషన్ మీరు రెండు అన్నారు. ఒకటి టూరిజం పెరుగుతుంది, రెండోది ఇది సాధికారత కారణం అవుతుంది. బిగినీ పోటీలుగా ప్రారంభమై చివరికి ఈ దశకు వచ్చిన దాంట్లో దీని పరిణామం చాలా సుదీర్ఘమైంది. కానీ ఈ పరిణామంలో ఇటీవల కాలంలో వచ్చిన అంశాలు ఏంటంటే, ఇదిగో ఈ ఆడవాళ్ళందరూ నోరేసుకుని పడిపోతున్నారు, మమ్మల్ని అమ్మేస్తున్నారు అంటున్నారు అని చెప్పి వీళ్ళు ఏం చెప్పారంటే, నీ ఎంటర్ప్రెన్యూర్షిప్, నీ చాయిస్, నీ ఎంపవర్మెంట్, తర్వాత ఫైనల్ గా నీకు సంబంధించిన ఉనికి, నీ అస్తిత్వం, ఇవన్నీ కలిపి అందాల పోటీలు అన్నారు. ఇప్పుడు జరిగిన అందాల పోటీల కాండని మీడియా అంతా లొట్టలేసుకుంటూ, మీడియా లొట్టలేసుకుంటూ, మీడియా చూసేవాళ్ళు లొట్టలేసుకుంటూ, అక్కడ కూర్చున్న వాళ్ళు లొట్టలేసుకుంటూ, దాన్ని నిర్వహిస్తున్న వాళ్ళు లొట్టలేసుకుంటూ, ఈ మొత్తం ఈ లిస్ట్ చెప్పారు కదా, సాధికారత, ఆత్మవిశ్వాసము, ఎంటర్ప్రెన్యూర్షిప్, ఆత్మగౌరవము, ఇవన్నీ ఈ మొత్తం సెల్ఫీల్లో ఎక్కడన్నా చూపిస్తు చూపించగలుగుతారా? నేను దానికి వస్తాను. చూపించగలుగుతారా? ఎక్కడన్నా కలికానికన్నా దొరుకుతాయి ఎక్కడన్నా? అట్లా దొరికే లెక్క అయితే సాధికారత అందాల పోటీలే కారణమైతే ఐఏఎస్లు మానేసి అందాల పోటీలకు వెళ్ళండి, రాజకీయాలు మానేసి అందాల పోటీలకు వెళ్ళండి. ఈ రాష్ట్రంలో మా పొలంలో పనిచేసే అమ్మాయిలు ఆడవాళ్ళందరినీ అమ్మ మీరు పొలం పనులు చేయడం ద్వారా మీకు సాధికారత లేదు, మానేసుకుని అందాల పోటీలకి రమ్మనండి. వాళ్ళు కూడా బ్యూటీ కంటెస్ట్ లో ముఖాలకి ఏం పులుముకోవాలో లేపనాలు పూతలు వెతుక్కుంటూ తిరుగుతారు. ఆ తర్వాత పొలంలో వ్యవసాయం ఈ మంత్రులందరూ వెళ్ళి చేద్దరు కానీ అరవై శాతం కదా, ఎవరు పూడ్చాలి మరి? పువ్వే నుంచి రావాలి, పోయి చేద్దరు కానీ రండి. ఏం మాట్లాడేదానికి ఒక పద్ధతి ఉండాలా? అసలు సాధికారత అంటే అర్థం తెలుసా? రాజకీయాలు చేయడం అనుకుంటున్నారా సాధికారత అంటే? ఆడవాళ్ళకి సంబంధించి శరీరాల్ని బానిస వ్యాపారులు పెట్టినట్టు అంగట్లో పెట్టి ఇది సాధికారత అని మమ్మల్ని నమ్మంటారా? చాయిస్ చాయిస్ అంటున్నారు, ఎంటర్ప్రెనర్షిప్ అంటున్నారు. ఈ ఎంటర్ప్రెనర్షిప్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి? నీ శరీరమా? ఇదో నేర్చారు పాతికేళ్ళ నుంచి. ఈ ఉదారవాద ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత నీ చాయిస్. ఈ నీ చాయిస్ ఏంటి? రైతు ఆత్మహత్య చేసుకుంటే అది ఆయన చాయిసా? రైతు ఆత్మహత్యలన్నీ ప్రభుత్వం చేసిన హత్యలు అంటున్నాం మేము. అట్లనే ఇవాళ అందాల పోటీలకు వచ్చిన దాంట్లో చాయిస్ ఏం లేవు, కంపల్షన్స్ ఏ ఉన్నాయి. ఆ కంపల్షన్స్ ఎంత ఉన్నాయంటే నువ్వు ఎవరి దగ్గర కూర్చోమంటే అక్కడ కూర్చోవాలి, ఎన్నిసార్లు నవ్వమంటే అన్నిసార్లు నవ్వాలా, ఏ బట్టలు వేసుకోమంటే ఆ బట్టలు వేసుకోవాలా, ఏ ప్రొడక్ట్ కోసం నీ శరీరాన్ని వాడాలంటే ఆ శరీరాన్ని నీకు వాడాలి, నువ్వు ఏ కాస్మెటిక్స్ ఏ పూతలు నువ్వు పూసుకోవాలంటే ఆ పూతలు నువ్వు పూసుకోవాలి, ఏ కెమెరాకి ఏ దశలో ఏ దిశలో ఏ దిక్కులో నువ్వు పోజు పెట్టమంటే ఆ పోజు పెట్టాలి. ఇది చాయిసా? ఎంపిక చేసుకునే అవకాశం ఏమైనా ఉందా? అక్కడ నిలబడిన వంద మంది అందగత్తెల్లో ఎవరైనా నేను ఈ పూట నిలబడినండి ఈ టేబుల్ దగ్గర భోజనం చేయను అంటే, ఇప్పుడు ఈడ చాయిస్ కథ ఎంత ఉందో చూడండి. ఆ అమ్మకి ఇక్కడ మాట్లాడే ధైర్యం కూడా లేదు ఈ సాధికారత దెబ్బకి. ఇంగ్లాండ్ పోయి అక్కడ చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఈ సాధికారత అంటే సాధికారతలో ఎంత నేతిమీరకాయలో నెయ్యో మీరు అర్థం చేసుకో. రెండోది, ప్రభుత్వం హడావిడిగా ప్రకటించింది దీని మీద విచారణ జరుపుతాం. మామూలుగా మీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ తో సహా చట్టాన్ని అమలు చేసే న్యాయ వ్యవస్థలతో సహా ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో అందరి ముందు జరిగిన దానికి కూడా prevention of sexual harassment act కింద ఒక ఒక కేసుని నిరూపించడానికి దాని మీద ఇంత శిక్షని అమలు జరపడానికి మా తలకిందులు తల ప్రాణాలు తోకొస్తున్నాయి. అన్ని ప్రాసెస్లు చేస్తే అన్ని నెలలు ఐసీసీలో కూర్చుంటే గానీ ముందుకెళ్ళట్లా. ఇవాళ హడావిడిగా ఈ విషయం ఆచరణకి ఆదేశించిన వాళ్ళకి తెలియదా? వీళ్ళకి తెలియదు, మంత్రులు తెలియదు, నేను ఒప్పుకుంటా. అలా చట్టాలు చేస్తే మన పరిస్థితి ఇట్లా ఎందుకు ఉంటది. కానీ కానీ అధికారులుగా ఎవరు జయేష్ రంజన్, స్మితా సబర్వాల్, ఆమె కూడా ఎదుర్కొంది ఇలాంటివని ట్రోలింగ్. వీళ్ళకి తెలియదా చట్టాలు ఏంటో? వాళ్ళు ఒక ఐసీసీ కంప్లైంట్ గా తీసుకోదలుచుకుంటే నీ టెంపరీ వర్క్ ప్లేస్ లో ఒక ఐసీసీని పెట్టావా? ఏమన్నా కంప్లైంట్ తీసుకున్నావా? అధికారిక ఎంక్వైరీలు మనకి ఎట్లుంటాయి మనందరూ తెలుసు. ఏంటి సంధ్య నిన్నెవరన్నా ఏమన్నా అన్నారా అంటే ఏమంటది? కంటెస్టెంట్ బ్యూటీ అవ్వాలని ఈమె కోరిక, పోటీలో నిలబడి ఉంది. ఏమైనా పట్టుకొని నేను అడుగుతా ఎంక్వైరీలో, సంధ్య నిన్నెవరన్నా ఏమన్నా అన్నా? అదే లేదండి, అసలు అంతా చాలా బాగుంది అన్నారా లక్ష్మి అంటే ఏమంటది? చాలా అద్భుతంగా ఉంది. ఈ బలవంత బ్రాహ్మణార్థాలు నడుపుతా మీరు ఎంక్వైరీలు చేస్తారా? అయ్యే పనేనా? ఎవరు చెప్తున్నారు ఈ కథలు? చిన్నపిల్లలు కూడా నమ్మరే. కాస్త కథలు చెప్పినా నమ్మేట్టు చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ ఈ తమాషా అంతా, ఈ ఫార్స్ అంతా ఒక భాగం. ఆ తర్వాత ఫార్స్ ఏంటి? సరే ఒప్పుకుందాం, ఆడవాళ్ళకి అన్ని రకాల అబద్ధాలు చెప్పి మీ శరీరమే పెట్టుబడిగా దీన్ని చిత్రించి కోసి ముక్కలు చేసి అతికించి ప్లాస్టిక్ సర్జరీ చేసి అందగత్తెలుగా తయారయ్యి అమ్ముకోండి అని చెప్పారు. అమ్ముకోవటానికి పాపం సంవత్సరాల తరబడి వాళ్ళ శరీరాలను చిత్రహింసలు పెట్టిన వాళ్ళు పాపం వచ్చారు. వాళ్ళు బాధితులు, సర్వైవర్స్. వాళ్ళు సర్వైవర్స్, మాకు సానుభూతి. పైగా వీళ్ళ వర్షన్స్ వచ్చాయి. వాళ్ళ వాళ్ళలో ఎక్కువ మంది ఏదో ఒక రకమైన అట్రాసిటీకి గురైన వాళ్ళు, బాధితులు వాళ్ళు. వీళ్ళందరికీ మా అందరి తరఫున మా పూర్తి సహానుభూతిని ప్రకటిస్తూ వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, అమ్మా, మీరు ఏ పురుషాధిక్య ప్రపంచం వల్ల, ఏ అసమానత, ఏ వివక్షత వల్ల ఈ దాడులకు గురయ్యారో ఆ దాడులు పెంచే మేల్ గేజ్, మగ దృష్టి, మగ చూపు, దానికి కమర్షియల్ వాల్యూ ఇవ్వడానికి మీరు నిలబడి ఏ రకంగా మీ మీద జరిగిన దాడుల నుంచి మిగిలిన వాళ్ళని కాపాడతామని మీరు చెప్తున్నారో నాకు చెప్పండి. ఏ పురుషాధిక్యత అయితే ఈ కారణమైందో మీ మీద దాడులకి, ఆ పురుషాధిక్యత ఎదురుగా మీ శరీరాలను పెట్టి మీరు మేము దానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం అంటే మీకు అర్థం కాలేదని జాలిపడాలా? అర్థం చేయించే వాళ్ళు లేక ఈ ఉదారవాద ప్రపంచంలో ఇది తప్ప చాయిస్ లేదని మీకు చెప్తున్నారా? లేకపోతే పోట్లాడటం అంటే ఇది ఇది ఒక లైమ్ లైట్ లోకి వస్తాం కాబట్టి ఇది ఒక వేదిక అని మీకు చెప్తున్నారు. ఏది చెప్పినా ఇది రైట్ చాయిస్ కాదు. మీ చాయిస్లు మార్చుకోండి, మీ చాయిస్లు మార్చుకోండి. మానవ శరీరానికి ఉండే గౌరవాన్ని, హుందాతనాన్ని కాపాడండి. అది బానిస వ్యాపారుల వేలం పాట కాదు మానవ శరీరం. ఇది కిడ్నీ లాంటి అవయవాలు అమ్ముకోవడం ఎట్లాంటిదో ఇది కూడా అట్లాంటి. ముక్కలు చేసి కోసి అమ్ముకోరు కానీ చూసి అమ్ముకుంటారు. అందుకని దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మూడో విషయం, చేనేత వస్త్రాలు, రామప్ప గుడులు, టూరిజము అని రెండు విషయాలు చెప్పారు. పోచంపల్లి చీరలు అలా కట్టించారు, బాగానే ఉంది. కానీ పోచంపల్లికి సంబంధించిన చరిత్ర, దాని స్కిల్, దాని జిఐ ట్యాగు, దీని మీద ఏమన్నా ఒక పది నిమిషాలన్నా వీడియో చేసేమన్నా విడుదల చేశారా? ఉట్టి స్వర్గానికి వేసావు కదా నిచ్చిన, ఉట్టికన్నా వెళ్ళాలిగా. ఎక్కడన్నా ఉందా దానికి ప్రమోషన్ లో భాగంగా? నీ ప్లాన్ ఏంటి? నీ వ్యాపారం ప్లాన్ ఏంటి? పోనీ అదన్నా అడుగుదాం. అమ్ముకుంటే అమ్ముకున్నావు ఆడవాళ్ళు. వ్యాపారం ప్లాన్ ఏంటో చెప్పు, నీ వ్యాపారం ప్రమోషన్ ప్లాన్ ఏంటో చెప్పు. నీకు వచ్చిన అదనపు ఎక్స్పెండిచర్ జిఐ ట్యాగ్ కాకుండా పోచంపల్లి వస్త్రాలకు వచ్చిన అదనపు ప్రచారం ఏంటో చెప్పు. ఈ మూడు వందల కోట్ల దెబ్బ, మూడు వందల కోట్లు పోచంపల్లి వాళ్ళకి ఇచ్చిన ఈ పాటికాళ్ళు ఇంకో డబల్ ఉత్పత్తి చేసి ప్రపంచంలో అందరే సప్లై చేసి ఉంటారు.
అది లేదు. టూరిజం, రామప్ప గుడి, యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప గుడి దగ్గర మనం ఏం చేసాం? కోచేతి కొబ్బరికాయ ఇస్తే ఏం చేస్తుంది? అక్కడ తీసుకెళ్లి ఆడవాళ్ళతో కాళ్ళు కడిగించు. మన దొరతనము, దొరతనానికి సంబంధించిన కాలం చెల్లిన వందేళ్ళ నాటి బుద్ధులు ఇప్పుడు కూడా దొరలకు పోవాలి, కాళ్ళు కడిగించుడేమాట. అది కూడా ఆడవాళ్ళే రావాలి. మీరందరూ చేయొచ్చుగా ప్రమోషన్ కి, మీరు అందరూ వెళ్ళి కాళ్ళు కడగొచ్చుగా. మాకు కూడా ముద్దుకుంటేది ఆడవాళ్ళ కాళ్ళు కడుగుతున్నారని. ఏం ఆడవాళ్ళు ఎందుకు అవసరం అయ్యారు? కడిగిచ్చారు సరే. ఆ యునెస్కో గుర్తింపు టూరిజం పెంచాలిగా మీరు, దానికేగా మీరు చెప్పింది. మరి టూరిజం కోసం ఏమన్నా రామప్ప గుడి మీద, మా పానగల్లు గుడి మీద, మా మర్రిగూడ గుడి మీద, లేకపోతే ఇక్కడ అటు శ్రీశైలం, లేకపోతే ఇటు పక్కన మన అభయారణ్యాలు, లేకపోతే జలపాతాలు, వీటి మీద ఏదన్నా ఒక పది నిమిషాల పాటు పది నిమిషాల పాటు ఏమన్నా ఫుటేజ్ షూట్ చేసి అందగత్తెల వెనకాల విష్ణు చక్రాల మాదిరిగా ఏమన్నా తిప్పారా? ప్రమోషన్ అండి. ప్రపంచ దేశాల్లో ఒక అందగత్తె వస్తే ఆ వెనకాల ఒక విష్ణు చక్రం ఇలాంటి వీడియో వేస్తే ఆ దేశం వాళ్ళు చూస్తే, ఇవన్నీ చాలా ఇట్లు బట్టు లాంగ్ స్టోరీ, ఆ దేశం వాళ్ళు చూస్తే, ఈ అందగత్తెని చూసిన వాళ్ళు ఈ వీడియో చూస్తే అప్పుడు ఆ దేశం నుంచి కోకొల్లలుగా మన రాష్ట్రానికి జనాలు వస్తే పెద్ద ప్రశ్నార్థకం. ఏం చేశారండి ఈ సాయంత్రానికి? అందరూ గజేతగాళ్లే, రెండు గజాలు ఈతలా పొద్దున్న నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాం. చేనేత వస్త్రాలు లేదు, టూరిజము లేదు, దీనికి సంబంధించి మీరు చేసిన ప్రిపరేషన్ లేదు, దాని నుంచి వచ్చిన ఫలితాలు లేదు. కొన్ని వ్యాపారం చేస్తే ఏనుగు ఏనుగు ఎంతో చేస్తుంది అనుకుంటే చివరికి ఏదో అయిందని తుసుమనిపించిందని మూడు వందల కోట్లు పెట్టినాక మన చేతిలో మిగిలింది ఏంటి? పోనీ ఆడవాళ్ల శరీరాలు ఫణంగా పెట్టి ఇన్ని అబద్ధాలు మాట్లాడినా ఏదో ఫలితం ఉండాలి కదా రాష్ట్రానికి. కాబట్టి ఏమి ఏతావాత ఏం కాలేదు, ఏ ప్రిపరేషన్స్ లేకుండా కనీసం నువ్వు చెప్పిన టూరిజం ప్రిపరేషన్స్ ఒక పావు గంట పాటు వీడియో చేసి యూట్యూబ్ లో వదిలే పరిస్థితి కూడా ఇన్ని వందల కోట్ల ఖర్చు తర్వాత కూడా నీకు లేదంటే దాన్ని బట్టి నాకు చివరికి ఒక విషయం అర్థమవుతుంది. ఈ అందాల పోటీలు టూరిజం కోసము వ్యాపారం కోసము కాదు. ఆమె పెట్టినామేమో ఆమె సొంత సంస్థ, ఆ సంస్థ నుంచి జరిగే వ్యాపారము, దాని నుంచి ఆమె పొందే లాభాలు వదలకుండా ముసల్తనంలో కూడా ఆమె పట్టుకొని కూర్చుంది. కాస్మెటిక్ కంపెనీలు ఈ ప్రపంచాన్ని శాసిస్తున్న వాటిలో ఒకటి. అవి ఉత్పత్తిలోనూ పనికిరావు, ప్రత్యుత్పత్తిలోనూ పనికిరావు, మళ్ళీ చెప్తున్నా. అట్లాంటి వాటికి బూడిగం చేస్తున్నామా ఈ రాష్ట్రంలో పెట్టిందంటే ఆ ఒక ప్రయోజనం ఉంది. కానీ ఈ చూసిన వాళ్ళకి, స్పాన్సర్ చేసిన వాళ్ళకి, పిలిచిన వాళ్ళకి, ఊదరగొట్టిన వాళ్ళకి ఏం ప్రయోజనాలు ఉన్నాయని రెండు నెలల నుంచి తెగ ఆలోచిస్తున్నాను. ఆలోచించినాక నాకు కనపడింది ఒకటే, ఎదురుగా కూర్చుని నోళ్ళెల్ల పెట్టడము, చొంగగార్చుకోవడం తప్ప వచ్చిన ప్రయోజనం ఏమీ లేదు వ్యాపారంతో సహా అనేది నాకు అర్థమవుతుంది. క్షమించండి, ఇంతకంటే ఇందులో ప్రయోజనం నాకేం కనపడదు. మూడు వందల కోట్ల తర్వాత నోరెళ్ళ పెట్టుకుని చొంగగార్చే ఆనందం తప్ప ఈ రాష్ట్రానికి ఒక్క పైసా ప్రయోజనం లేదని ఈ రాష్ట్ర ప్రభుత్వ సాక్షిగా నేను ప్రకటిస్తున్నాను. Thank you very much.